Kanth'Risa గారు, చాలా మంది ప్రేమ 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 అని మనసిచ్చేసా, హృదయం
ఈ జన్ హ్మ్.
ప్రేమ ప్రేమ
ఇచ్చేసా.
ఇది న్యాయమా?
నీకిది న్యాయమా. ఒకవేళ ప్రేమకు వాయిస్ ఉంటే చెప్తుంది ఎస్ ఇది
సో
యెస్.
న్యాయమే.
<chuckles>
సో వాళ్ళకి మీరు ఏమన్నా మెసేజ్ ఇస్తారా? అంటే
హ్మ్.
నా దగ్గర బ్యాలెన్స్ లేదు, నేను మెసేజ్
వెనకాల పడ్డం.
<chuckles>
చేయలేను.
ఓకే. ఓకే. ఇగో ప్రత్యక్ష సాక్షి పక్కకే
సో
చెప్పు.
ఉన్నాడు, ప్రేమ గురించి బాధపడుతున్నాడు.
అది. <chuckles>
నిజంగా ప్రేమిస్తే అన్ని బాధల నుంచి విముక్తది.
దాని విముక్తి. అవును.
అంటే ఇప్పుడు ఉదాహరణకి ఆల్బుకార్ పండు తెలుసా?
ఆ! తెలీదది.
ఎట్లుంటది? రేగి పండు తెలుసా?
ఆ!
ఆ, తెలుసు తెలుసు తెలుసు.
రేగిపండు తెలుసు.
యాపిల్ లాగే ఉంటుంది కదా,
అవునవును.
అవును.
కానీ యాపిల్ కాదు.
ఉమ్,
హ్మ్.
అంతవరకు అయితే క్లారిటీ ఉంది కదా.
ఉమ్.
అవును.
సో మన ప్రేమ నిర్వచనాలు ఏవి ప్రేమలు కావు.
ప్రేమలు కావు.
సినిమా ప్రేమ అసలు కాదు ప్రేమ, అది జస్ట్ తాత్కాలిక అవసరము.
అవును.
దాన్ని బేస్ చేసుకుని ఏదో చెప్తున్నారు, నేను దాన్ని తప్పనట్లే.
ఒకళ్ళు ఉండకపోతే, లేకపోతే మనం ఉండలేము అని అంటారు కదా, అది ఎట్లా?
అసలు ఆ స్థితి నుంచి బయటపడాలి.
ఆ స్థితి నుండి బయటపడాలి. అదే అంటున్నా.
అది నీకు చెప్తున్నా, నువ్వు వినట్లే,
ఒకరుంటే బాగు, కరెక్టే, ఆయన కూడా తెలిసిందేమో.
నాకు తెలుసు.
వినట్లేదా? ఆ విషయం వినట్లే.
కాకపోతే ప్రయత్నం మానవ లక్షణం. అది. <chuckles>
ఇప్పుడు ఒకరుంటే బాగుంటాను.
ఆ?
నేను ఒక చిన్న కథ చెప్తాను నీకు. ఇట్లా ఇట్లా వెళ్ళిపోండి మీరు.
ఆ! మీరే.
కరెక్ట్ పవన్, కరెక్ట్ వచ్చింది. యాక్చువల్లీ పవన్ కి కావాలి ఇది.
ఒక చిన్న కథ చెప్తా, ఒక చిన్న కథ చెప్తా.
<laughs>
ఆ కథ ఏంటంటే, ఒక వ్యక్తి 10 పుస్తకాలు రాశాడంట.
నన్ను
ఉమ్,
ఆ!
ఆ తర్వాత ఆ వ్యక్తికి సభ ఏర్పాటు చేశారు. ఊర్లో ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతను చాలా పుస్తకాలు రాశాడు, 10 పుస్తకాలు రాశాడు.
ఉమ్,
తన ఏ వ్యక్తి ప్రతి విజయం వెనుక ఆడది ఉంటుంది, అట్లా ఈ 10 పుస్తకాలు రాయడం వెనుక ఆయన భార్య ఉంది
ఉమ్, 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 ఉమ్,
ఆ!
అంటే, ఆ తర్వాత ఆయన మాట్లాడంట, ఎమ్మెల్యే గారు మాట్లాడారు,
హ్మ్.
ఉమ్.
నేను 10 పుస్తకాలు రాయడం వెనుక నా భార్య ఖచ్చితంగా ఉంది, కానీ ఆమె లేకపోయింటే 100 రాస్తుంటానంట.
<chuckles>
అయ్యో.
అంటే ఒక మనిషి యొక్క కంపెనీ బాగుంటది,
ఆ.
ఆ!
కానీ బాగా ఉండకుండా చేసుకోవడానికి మనిషి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. తల దూరుస్తున్నాడు,
అవును.
ఉమ్.
విమర్శిస్తున్నాడు, ఎక్కువ పట్టించుకుంటున్నాడు, టవాల్ అక్కడ ఎందుకు వేసినావు, ఇట్లా లైట్ ఎందుకు వేసి వచ్చినావు, అనుక్షణము నాశనం చేసుకుంటూ దాన్ని ఆనందంగా.
ఇది నాటవాళ్ళు. అదే అదే అర్థం.
నువ్వు అసలు నిజంగా ఆనందంగా ఒక మనిషితో ఉండాలంటే అసలు ఆ వ్యక్తిని కాస్త ఇగ్నోర్ చేయి, చిన్న తప్పు
ఉమ్, ఉమ్,
హ్మ్.
తప్పులు అయితే యాక్సెప్ట్ చేయి, కొంచెం గంట లేటుగా వస్తే ఓకే అను, అట్లాగే నిన్ను గంట లేటుగా వచ్చినా వాడు ఓకే అని అనుకో, అదే నందనవనం అంటే.
ఉమ్, ఉమ్,
అవును.
ఉమ్,
దాని అర్థం ఒకరినొకరు నిరంతరం సరి చేసుకుంటే ఏం సరి చేసుకుంటావు అబ్బా, అందరూ పర్ఫెక్ట్నే ఉన్నారు,
ఉమ్.
హ్మ్.
నీలాగా నేను లేను, నాలాగా నీవు ఉండవు అని తెలుసుకోవడమే జీవితం తప్ప నాలాగా నువ్వు ఉండాలి అని ఎట్లా, అది కరెక్ట్ కాదు,
హ్మ్.
ఉండాలి. అదే అదే.
అది కరెక్ట్ కాదు.
హ్మ్.
Pawan, what you say?
ఇంకో ఇది లవ్ అంటే ఇట్లా ఓపెన్ అప్ అవ్వడం, దాని సుగంధం ఎవరు పీల్చినా ఓకే, అది ఎవరి కోసమూ ఓపెన్ కాలే.
కరెక్ట్ కాదు. అవును. అవును. అవును.
అట్లా నువ్వు ప్రేమగా మారడం ఉంది తప్ప ప్రేమించడం అనేది పూర్తి ప్రాపంచిక విషయం నా అవగాహనలో.
ఉమ్, ఉమ్,
రెండూ ఉండాలంట నేను. కొన్నిసార్లు ప్రేమించాలి, ప్రేమించడం లేకపోయినా ప్రేమ ఉందని తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉదాహరణకి రెండు పార్శ్వాలు ఉంది, పాట పాడడం ఉంది, పేరు ప్రఖ్యాతులు వస్తేనే పాడడం కూడా ఉంది కదా.
ఉమ్. అవును.
అది ప్రపంచం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
రెండిట్లోనే పాట పాడుతున్నారు. ఈ రెండు తెలుసుకుని ఉంటే మంచిది.
హ్మ్.
ఈ భూమి మీద ఎవ్వరు లేకపోయినా అడవిలో నువ్వు ఒక్కదాని ఉన్నా పాడుకోగలగాలి పాట.
హ్మ్.
శ్రోత లేకుండా కూడా పాడుకోగలిగితే నువ్వు ప్రేమలో ఉన్నట్టు.
హ్మ్.
శ్రోత కోసమే పాడుతా అనుకుంటే then there is a problem.
అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ప్రేమిస్తా దేన్నైనా. వాళ్ళు నన్ను ప్రేమించాలని రూల్ నేను పెట్టుకోను. వాళ్ళ నుంచి నేనేం ఆశించను.
ఇంక అయిపోయింది, ఇంక డిస్కషన్ ఏంది, అయిపోయింది.
అంతే. అయిపోయిందా? <laughs>
అంటే ఆయనే
ఆశించను అంటే ఆశిస్తున్నా అని అర్థం దాన్ని.
అచ్చా! అయితే ఓకే.
మనకు ఒక హిందీ యాక్టర్ ఉన్నాడు ఆశీష్ విద్యార్థి అని, ఈయన ఆశించని విద్యార్థి.
నీది. ఆశించను అంటున్నావు కానీ లోపటుంది.
సి
ఇప్పుడు అది
ప్రేమిస్తే బావుండు.
వర్బల్గా ఏమైనా చెప్పొచ్చు, నీ జీవిత విధానం నీకు చెప్తుంది నువ్వు ఎక్కడ నిలబడ్డావు.
ఉంది అనేది.
ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నా, I'm good sir అని
హ్మ్.
హ్మ్.
చెప్పొచ్చు, బట్ నీకు 100% ఆ స్థితిలో ఉన్నప్పుడు అది వేరే కథ.
హ్మ్.
అవును.
సి మనం ఏదో విధంగా మనం ఎదుటి వ్యక్తిని ఆ తాత్కాలికంగా బ్లఫ్ చేయొచ్చు.
అయితే వేరే వాళ్ళ మైండ్ మనం రీడ్ చేయొచ్చు.
ఎందుకు చేయాలి?
ఇప్పుడు
చేయొచ్చు.
Why should we read?
ఇప్పుడు ఎంత స్పిరిచువల్‌లోకెళ్ళినా గూడా ఒక రొటీన్ లైఫ్‌కి అలవాటు పడిపోయే వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? ఇప్పుడు రొటీన్ అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, మళ్ళా సమాజంలోనే అందరితోని ఉండాలి.
రొటీన్ అంటే ఆ బాధ్యత వేరే వాళ్ళకి అప్పగించు, వాళ్ళకి అంటారు నీకెందుకు, నువ్వే చేయాలని ఏం లేదు, ఎవరో ఒకరు చూస్తారు చేస్తారులే.
అమ్మో!
అది రొటీన్ లైఫ్ ఎలా అవుతుందో అది కూడా సహజమే కదా.
అది సహజమే.
ప్రకృతిలో కూడా పక్షులకు పిల్లలు ఉన్నాయి, వాటికి గూడు కట్టడం నేర్పుతాయి, అన్నీ ఉన్నాయి.
సహజంలోకెళ్ళిపోతున్నారు. అదే. ఆ! అదే.
హ్మ్.
ఇప్పుడు ఒక పక్షి
వాటికి
వాటికి జోడి ఉంది.
ఇంకో పక్షికిచ్చి.
సి
అందరు అట్లా అనుకుంటే పిల్లలే ఉండరు కదా!
ఆ!
రొటీన్ ఎప్పుడైతుంది తెలుసా?
హ్మ్.
నువ్వు కౌంట్ చేసినప్పుడు అవుతుంది.
హ్మ్.
హ్మ్.
అంటే ఇది మూడవసారి, ఇది ఐదవసారి, ఇది 100వసారి అన్నప్పుడు రొటీన్ అయింది.
హ్మ్.
అబ్బా చేసింది చేస్తున్నావు.
హ్మ్. అవును.
సో ఎప్పుడు లెక్క పెట్టుకోకపోతే, ఇప్పుడు నాది ఎవ్రీడే నేను చేసేది ఫస్ట్ యూట్యూబ్ టాకే,
సహజం.
హ్మ్.
ఇందరి దాంతో నాకే సంబంధం లేదు.
హ్మ్.
నేను అంత ఫ్రెష్గా ఉన్నా మానసికంగా. అంటే ప్రతిరోజు వాటర్ పోస్తున్నాం, ఎవ్రీడే ఫస్ట్ టైం పోసినట్టే నేను ప్రతిరోజు.
హ్మ్.
అంటే వేరే వాళ్ళని చూసి మనం రొటీన్ అని అనుకుంటున్నాం, మనం అది
హ్మ్.
అంటే సహజంగా జనాలు చేసేది ఇప్పుడు ఒక ఏజ్ వచ్చి రాంగానే
అనుభవించాక మాట్లాడాలి.
కానీ అది అందరు అట్లా అనుకుంటే ఇంకా ముందుకెళ్ళరు కదా!
పెళ్లి చేసుకోవాలి. తర్వాత పిల్లల్ని కనాలి, జాబులు చేసుకోవాలి. ఇదే లైఫ్ అనుకుంటారు కదా! నేను దాన్ని అంటే నేను ఎగ్జాంపుల్‌కి నాది తీసుకున్నారు గానీ, అది నాది రియాలిటీ కాదు.
అలా వదిలేద్దాం, నువ్వేమనుకుంటావు?
నేను జనాలకు తెలవడం కోసమే అది చెప్పినాం అంతే. <chuckles>
అబ్బా!
ఏమి నమ్ముతలేదు నీ మాటలు.
కన్‌క్లూజన్. <laughs>
పక్కనున్న సత్యాన్ని చూస్తుంది.
లేదు. అమ్మా!
సరే
మీకు తెలవడం కోసమే.
సరే.
అంటే అది ఆయన పర్సనల్
సరే అట్లా అనుకుందాం.
నాకేం స్టోరీస్ లేవు.
విషయాలు మనకు వద్దులే కానీ,
<laughs> నాకేం స్టోరీస్ లేవు. మీకు తెలవడం కోసం.
హ్మ్.
కానీ అన్న దగ్గర నుంచి దాన్ని
అచ్చా అట్లా అనుకుంటే బాగుంటుంది అనుకుంటే అట్లే అనుకుందాం, ఏముంది.
సరే.
అన్న సముద్రం కాబట్టి మనం తీయాలి బయటికి. లోపలున్న మాణిక్యాలు అన్నీ.
ఒక్కటి అవన్నీ నాకు తెలియదు కానీ నేను జెన్యున్ హ్యాపీగా ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా దొరుకుతాడేమో అని చూస్తున్నా కానీ
నాకు ఎవరి మీద ద్వేషం లేదు,
హ్మ్.
దొరకట్లేడు అన్న. అది రొటీన్ లైఫ్‌కి.
నాకు ఎవరితో ఏ ఎక్స్పెక్టేషన్ లేదు.
హ్మ్.
ఎవరిని మెచ్చుకున్నా ఓకే, తిట్టినా ఓకే. నాకు ఎప్పుడన్నా చిన్న సంఘర్షణ వచ్చిందనుకో, నేను ఎక్కువసేపు కలిసి ఉండేవాళ్ళు వాళ్ళతో వస్తుంది.
హ్మ్. హ్మ్.
సంఘర్షణ కూడా కాదు, గొడవ కాదు, అది తాత్కాలిక ఒడంబడికలు.
హ్మ్.
హ్మ్.
అట్లా ఎగ్జాంపుల్, నేను రాత్రి కూడా అర్ధరాత్రి అంతా మేల్కొని రాసుకోవాలనుకుంటున్నా, ఓకే అంటే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అటు కాకుండా ఎవరన్నా రేపు పొద్దున రాసుకోవచ్చు కదా, అక్కడ చిన్న అంటే ఇప్పుడు నాకు ఆసక్తి ఉంది,
హ్మ్. హ్మ్. ఆ!
హ్మ్.
నేను నిజంగా ఏకాంతంగా ఉంటే నేను చెప్ప అవసరం లేదు, ఆల్రెడీ నేను రాసిస్తుంటా.
హ్మ్.
ఆల్రెడీ
అవును.
హ్మ్.
వ్యక్తులు ఉన్నందుకు చెప్పవలసి వస్తుంది.
హ్మ్.
నేను ఎవరేం చెప్పినా ఓకే అంటున్నా, నేను ఎవరికి నో చెప్తలేను.
అది. హ్మ్. హ్మ్.
నేను బయటికి వెళ్తున్నా ఓకే, నాకు 3 hours late అవుతుంది ఓకే, నేను ఈరోజు తినను ఓకే, నేను చెప్పినప్పుడు ఓకే అంటే బాగుంటుంది అన్న తప్ప.
ఓకే. హ్మ్. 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 అంతే.
హ్మ్.
అలాగే నేను అమెరికా మీద బాంబే వేస్తున్నా ఓకే అని అంటలేను, అట్లాంటి దుర్మార్గపు చేష్టలు ఏం చేస్తలేను, basics అట్లా.
No rules, no regulations, no
అంతే.
అంతకుమించి నా లైఫ్లో అసలు ఏం లేదు అసలు, అంటే there is no friction at all.
limits. హ్మ్.
అంటే ఇప్పుడు నేను చేసి కార్యక్రమాలు చూస్తే తెలుస్తుంది ఎంత టైం వృధా చేస్తాను.
ఆ!
<chuckles> అంటే అది మీరు
అంటే అది పీస్ ఇచ్చేది కదా! వృధా.
అది కాదు కదా, ప్రపంచం అంటేనే బెనిఫిట్ ఓరియంటెడ్, ఏమొస్తుంది అని ఆలోచిస్తారు.
హ్మ్. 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 అవును. అవును.
హ్మ్.
సో అటువంటిది ఏం లేదు,
అంటే ఆలోచించాలి ఇంకా ప్రపంచం తప్పు.
హ్మ్.
తప్పదు. ఇప్పుడు నేను నా బ్రెడ్ అండ్ బటర్ చూసుకున్న తర్వాతనే, అందుకే నేను తక్కువ సమయంలో బ్రెడ్ అండ్ బటర్ ఫుల్ఫిల్ చేసుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
నేను నెలకి 20 గంటలు పనిచేసి బతకడానికి నేను
హ్మ్.
హ్మ్.
ప్రిపేర్ అయినా అది నాది మేనిఫెస్ట్ అయింది.
హ్మ్.
మిగతా సమయం అంతా బేవర్స్, ఏమన్నా చేసుకోవచ్చు అసలు. అలాగని విచక్షణ కోల్పోవద్దు, పిచ్చి పనులు చేయొద్దు, వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, మన కాని దాన్ని దాంట్లో మనం వేలు పెట్టకూడదు.
పీస్. ఆ! అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అసలు మనది కాని దాన్ని చూడకూడదు అసలు.
హ్మ్. ఇందాక మీరన్నట్టు ఒక మనిషిని ఇబ్బంది పెట్టకుండా మనం ఏది చేసినా కరెక్టే. ఇంకో మనిషి మన వల్ల ఇబ్బంది పడొద్దు. అది.
సో, నెక్స్ట్ ఎపిసోడ్ మనం ఆ ఫేట్ గురించి మాట్లాడుకుందాం అని నాకు అనిపిస్తుంది.
అదృష్టమా?
అదృష్టము, దురదృష్టం రెండు కూడా. ఫేట్ అంటే అది
హ్మ్.
తప్పకుండా మంచి టాపిక్.
కర్మ అంటారు కదా!
ఇంకోటి ఆ!
కర్మ.
ఇది ఒకటి టాపిక్, పిల్లల్ని ఎట్లా పెంచితే వాళ్ళ ఫ్యూచర్ ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు అదే పెరుగుతారు.
అసలు పిల్లల్ని ఎవరు పెంచరు, వాళ్ళే పెరుగుతారు.
అది కరెక్టే. ఇప్పుడు ఫ్యామిలీస్‌లో పెంచుతారు కదా! మామూలుగా మనమే,
పెంచరు,
అంటే
మనమే అరే నువ్వు
లేదు.
ఆయన
తినరా.
నేను
వాళ్ళే పెరుగుతారు.
పిల్లలైతే ఆయన పిల్లల్ని కానీ ఆయన ఇంకా పెంచలేదు.
అది
ఆయన ఎట్లా చెప్తారు?
అది లాజికల్‌గా
నేను ఇంకా అది చేయలేదు.
ఇంకోటి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చెప్పవచ్చు, ఎందుకంటే నేను ఒకప్పుడు పిల్లవాడిని,
ఆ!
హ్మ్.
నన్ను ఎట్లా పెంచాలో అది చెప్పగలను నేను.
ఆ!
అందుకని ప్రతి ఒక్క ఇది
ఆ!
అది.
సరే రెలవెంట్ సబ్జెక్ట్ అట్లా ఉండదు. అది
కానీ అది అప్పటికి ఇప్పటికి జనరేషన్ కొంచెం మారింది కదా.
ఏం మారలే, అవే దెబ్బలు మారలే, ఏం మారలే, నోట్లో పెట్టే ముద్దలు
జనరేషన్ ఏముండదు.
కానీ
మారలే.
హ్మ్.
అది ట్రూయే. వాళ్ళకి వాళ్ళే పెరుగుతారు. మనం ఏం నేర్పియాల్సిన అవసరం లేదు.
పెరుగుతారు. హ్మ్. అంటే మనకి ఇది మంచి చెడు అని మీరు ఇందాక అన్నారు గదా!
పిల్లలు గడ్డము వాటంతట అవే పెరుగుతాయి.
ఆ!
అట్లా చెప్తున్నారు గదా!
కానీ వాళ్ళ ఆలోచనలు కూడా ఇప్పుడు అద్వైత రుచిర్ ఇద్దరు సేమ్ లా ఉండరు.
వాళ్ళకెలా తెలుసుకోవాలి అవన్నీ? ఉండరు. అవును.
ఒకళ్ళు కోపం, ఒకళ్ళు
అవును.
ఎవరు ఒకరిని పోలి ఒకరు ఉండరు, అదే ప్రకృతి.
అదే ఎవరెట్లా తెలీదు అసలు.
హ్మ్.
చూడు, ఇక్కడ ఉన్న ఏ చెట్టు ఇంకో చెట్టుని పోలి లేదు.
హ్మ్. హ్మ్. సో, నెక్స్ట్ ఎపిసోడ్‌లో కలుద్దాము.
హ్మ్.
సో, ఊరికే అంతే.
ఊరికే ఇట్లా అకారణంగా మాట్లాడదాం.
అంతే.
హ్మ్.
అంతే.
నువ్వు వినాలనుకున్నా ఒకడు వినడు, నువ్వు వినొద్దనుకున్నా వింటారు.
హ్మ్. హ్మ్. అంతే.
జస్ట్ నీవు నీ స్థితిని చెప్పు, అంతకు మించి నువ్వు
అది ట్రూ యాక్చువల్లీ. <laughs>
హ్మ్.
చేయవలసింది ఏమి లేదు. అట్లీస్ట్ నేను అంతకు మించి చేసేది ఏమి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
హ్మ్. ఓకే. బాయ్ అండి.
ఓకే.
సరే మరి బాయ్ లహరి.
Thank you so much Kanth'Risa గారు. బాయ్. బాయ్.
తర్వాత మీ పేరు మర్చిపోయినా, సరే మళ్ళీ మాట్లాడుకుందాం.
పవన్. <chuckles> ఓకే.
<laughs>
సైనింగ్ ఆఫ్ ఫ్రమ్ పూపా, అంటే పూల పార్క్.
బాయ్. ఓ.